రూటులో ఆటో డ్రైవర్లకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. నేటి నుంచి కొండపైకి ఆటోలను అనుమతించింది. ఆలేరు mla beerla ilaiah చొరవతో ఆటో డ్రైవర్ల కల నెరవేరింది. జెండా ఊపి కొండపైకి ఆటోలు ప్రయాణానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. యాదాద్రి ఆలయ పునర్నిర్మాణం అనంతరం అప్పటి బీఆర్ఎస్ సర్కార్ కొండపైకి ఆటోలను నిషేధించింది. అప్పటి నుంచి ఆటో డ్రైవర్లు తమ డిమాండ్ల సాధన కోసం పోరాటం చేసినా ఫలితం లేకుండా పోయింది. ఎట్టకేలకు కాంగ్రెస్ ప్రభుత్వం స్పందనతో ఆటో డ్రైవర్ల కోరిక నెరవేరింది.
గత ప్రభుత్వం చేసినటువంటి ఆటోల అనుమతి నిరాకరించినటువంటి ప్రభుత్వం మీద అప్పుడున్నటువంటి మా శాసనసభ్యులు దిద్దల శ్రీధర్బాబు, ప్రస్తుత IT మంత్రి గారు అసెంబ్లీలో కొట్లాడి వాళ్ళ జీవనంలో వెలుగులు నింపాలనే ఉద్దేశంతో ఆ రోజు ప్రతిపక్షంలో ఆటోల కోసం కొట్లాడినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. ఏదైతే నమ్మకంతో మా బిడ్డ వస్తే, మా నాయకుడు వస్తే ఈ ప్రాంతం అభివృద్ధి అయితే అని చెప్పి 100కి 80% ప్రజలు నమ్మి కాంగ్రెస్ పార్టీని మీ బిడ్డగా నన్ను గెలిపించినందుకు మీ రుణం తీర్చుకోవడం కోసం మొదటి అడుగుగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో, గౌరవ ఎండో మంత్రి కొండా సురేఖ గారి సహకారంతో, గౌరవ ఆర్ఎన్బి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో ఇవాళ ఆటో కార్మికులను పైకి అనుమతించడం జరిగింది. వాళ్ళ 400 కుటుంబాల్లో ఆనంద బాష్పాలు చూడడం జరిగింది. అదే మాదిరిగా షాపులు కోల్పోయిన వాళ్లకు గత ప్రభుత్వం షాపులు ఇవ్వలేక మొండికేస్తే మొన్ననే ఇక్కడ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇవాళ 140 మందికి కూడా.